హాయ్ అండి. ఈ రోజుల్లో పిగ్మెంటేషన్తో బాధపడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కదా. హెయిర్ కలర్ వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా Pigmentation అనేది వస్తుందండి. అందుకే న్యాచురల్గా హెయిర్ డై అనేది మనం పద్మాస్ ప్రోడక్ట్స్లో ఇవ్వటం జరుగుతుంది. మీకు హెయిర్ అనేది తెల్లబడకుండా ఉంటుంది. మనది ఎక్స్పోర్ట్ బ్రాండు ఇండిగో హెన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అవి పెట్టుకొని బ్లాక్నింగ్ పౌడర్ ఉంది, అది పెట్టుకుంటే మీకు జుట్టు అనేది తెల్లబడకుండా ఉంటుంది. అందువల్లనే Pigmentation అనేది వస్తుంది. మన దగ్గర నుంచి వేల మంది వేల సంఖ్యలో Pigmentation క్రీమ్ అనేది తీసుకుంటున్నారు. ఈ క్రీమ్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. కాకపోతే ఈ క్రీమ్ పెట్టుకొని ఇంట్లో ఉండేవాళ్ళు అయితే ఓకే, ఎండలోకి వెళ్ళేవాళ్ళు మన దగ్గర సన్ స్క్రీన్ కూడా ఉందండి. సన్ స్క్రీన్ అప్లై చేసుకొని వెళ్ళాలి. 5-6 అవర్స్ మీకు సూర్యకిరణాల నుంచి రక్షిస్తుంది అది. చూస్తున్నారు కదా, Pigmentation క్రీము మీరు చూస్తున్నప్పుడు ఇలా గట్టిగా ఉంటుందండి. ఇది మేము రెడీ చేసేటప్పుడు మీకు చూపిస్తున్నది. ఆ తర్వాత మీకు పంపించేటప్పటికి ఇది కొంచెం పల్చగా అవుతుందన్నమాట. అందులోనే కరిగినట్లు అలా వస్తుంది. మీకు ఇంటికి వచ్చేసరికి పల్చగా వచ్చేస్తుంది. దాన్ని తీసుకొని మీరు ముఖమంతా అప్లై చేసుకొని నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకోవచ్చు. అలా ప్రతినిత్యము పెట్టుకోవచ్చండి. నైటు పగలు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నైట్ అయితే మనకు టైం ఎక్కువ ఉంటుంది, స్కిన్కి బాగా పడుతుందని నేను చెప్తున్నానండి. ఇప్పుడు బౌల్లో వేసి మీకు చూపిస్తున్నాను కదా, అంత తిక్కుగా కూడా ఉండదండి. మనకి మళ్ళీ కరిగిపోతుంది మనం ఇది లిక్విడ్ అంతా తయారు చేసిన తర్వాత ఈ క్రీము. ఇలా మీకు బాటిల్స్లో పెట్టి మేము మీకు పంపించడం జరుగుతుందండి. పదిలంగా మీకు కొరియర్ ద్వారా పంపిస్తాం. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మీరు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకొని మీ Pigmentation మటుమాయం చేసుకోండి. హ్యాపీగా అందమైన స్కిన్ని మీ సొంతం చేసుకోండి. చూస్తున్నారు కదండి, Pigmentation క్రీమ్ అనేది హ్యాపీగా వేల మంది తీసుకుంటున్నారు. ఇప్పుడైతే 30 ఇయర్స్ లోపల వాళ్ళకు కూడా వస్తుందండి. వయసుతో తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళు మంగుతో బాధపడిపోతున్నారు. ఏ చీర కట్టుకున్నా ఏ నగ పెట్టుకున్నా అంతా విహీనంగా ఉంటున్నామని బాధపడిపోతున్నారు. కాబట్టి మన దగ్గర వేల మంది తీసుకొని తగ్గించుకుంటున్నారు. మీరు కూడా ఒక ప్రయత్నం చేస్తే తప్పు లేదు కదండి, తప్పకుండా తగ్గుతుంది.